నేటి క్రైస్తవ జీవితాలు ఎలా ఉంటున్నాయంటే ప్రియమైన దేవుని వాళ్ళారా, ఏదో జైంట్ వీల్ లాగా ఇదిగో పైకి వెళ్ళి మళ్ళీ కిందకు వచ్చినట్టు అలానే జరిగిపోతుందండి. న్యూ ఇయర్ ఫస్ట్ సెలబ్రేషన్, ఆ తర్వాత కొంతకాలానికి లెంట్ డేస్, వసంతకాలం వచ్చేసరికి లెంటెన్ అంటాం కదండి, వసంతకాలం. వసంతకాలం వచ్చేసరికి మరలా ఇదిగో నలభై రోజులు ప్రేయర్స్. చివరిలో ఒక క్రమంలో చివరిలో ఇదిగో మట్టలాదివారం, గుడ్ ఫ్రైడే, తర్వాత ఈస్టరు. ఇదిగో కొంతకాలం తర్వాత మరలా ఫాస్టింగ్ ప్రేయర్స్ అని స్టార్ట్ చేశారు, మంచిదే. ఇదిగో మరలా కొంతకాలం తర్వాత క్రిస్మస్ సీజన్, ఒక నెల రోజుల పాటు బిజీ షెడ్యూల్, గుడులకు రంగులు, ఒంటికి రంగులు, అండ్ కొత్త బట్టలు, పిండి వంటలు, సరదాలు, సెలవులు, హాలిడేస్. ఇక యూత్ వారికి అయితే ఎన్ని సరదాలునండి ఆ నెల రోజులు, అబ్బో చాలా సరదాలు. ఆ సరదాలు చివరికి చాలామంది చెడిపోవడానికి కూడా వాడుకుంటున్నారు ఆ నెల రోజుల్ని. ఇదిగో సరదాగా మొత్తానికి ఆ క్రిస్మస్ కూడా గడిచిపోతుంది. చివరిగా థర్టీ ఫస్ట్ నైట్ మరలా prayer చేసుకునే వాళ్ళు కొంతమంది, ఏమంటే సెలబ్రేట్ చేసుకునే వాళ్ళు కొంతమంది. అయిపోయింది సంవత్సరం. క్రైస్తవులు మనం అంతే. అసలు మారు మనసు పొందామా? రక్షణలోనికి వచ్చామా? పరలోకం కోసం ఎదురు చూస్తున్నామా? అసలు ప్రభు ఏం చెప్పాడు? మనం ఏం చేస్తున్నాం? మనం ఎలా నడుచుకుంటున్నాం? ఏమండి ఇక ఇవేమీ లేవండి. ఇక ఏదో మోస పద్ధతిలో ఈ రొటీన్గా ఇది జరిగిపోతుంది, సంవత్సరం సంవత్సరం జరిగిపోతుంది. ఒకరోజు చచ్చిపోతాం. చచ్చిపోయిన తర్వాత మనం ఎలా బతికినా సరే, విశ్వాసం అనేది అసలు తెలియకపోయినా సరే, మనకి ప్రభు ఎందుకు వచ్చారో మనకు తెలియకపోయినా సరే, మారు మనసు అనేది లేకపోయినా సరే, బాప్టిజం తీసుకోకపోయినా సరే, దేవుని గురించి ఒక్క నిమిషం కూడా ఆలోచించకపోయినా సరే, ఫ్లెక్స్ మీద పేరు ఉంటుంది, ప్రభువునందు మృతునందు మృతులు ధన్యులు. ఇంకొక మాట ఉంటుంది, పరలోక పిలుపు. వెళ్ళిపోయాము ఇంకా పరలోకం అంతే మనం. ఇలా సాగిపోతుంది ప్రియమైన దేవుని వల్ల. చాలా దురదృష్టకరమైన విషయం కదండి. ఎందుకు వచ్చాడు ప్రభు అసలు? ఎందుకు ఇదిగో పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి అని బోధన ప్రారంభించాడు. వెను వెంటనే మాట్లాడుతూ ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అని మొదలుపెట్టాడు బోధ. ఏంటండి పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి అని మొదలు పెడుతూ వెను వెంటనే ఇదిగో మత్తయి సువార్త ఐదో అధ్యాయం ప్రారంభ వచనాల్లో ఏమంటున్నాడండి? ఆత్మవిషయ దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిదే.